Hi, welcome to Telugu update channel. hyderabad లో ఇటు inner ring road, outer ring road మధ్య ఈ రోడ్ల అనుసంధానం కోసం కూడా గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మించబోతున్నారు. సో ఈ గ్రీన్ఫీల్డ్ రహదారి పేరు కూడా వచ్చేసి రతన్ టాటా గ్రీన్ఫీల్డ్ రహదారి అనమాట. సో ఇది raviryal ఇంటర్చేంజ్ నుంచి amangal దాకా నిర్మిస్తున్నారు. మొత్తం రంగారెడ్డి జిల్లాలో ఎన్ని మండలాల్లో వెళ్తుంది, అదేవిధంగా ఎన్ని గ్రామాలలో ఈ రోడ్డు మార్గం వెళ్తుంది, అదేవిధంగా ఈ రోడ్డు మార్గానికి ఎంత వ్యయం ఖర్చు అవుతుంది, అదేవిధంగా ఎన్ని కిలోమీటర్లు నిర్మిస్తారు, మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇటు outer ring road, inner ring road అనుసంధానం కోసం కూడా ఈ raviryal నుంచి amangal వరకు అయితే ఈ రోడ్డు మార్గం వెళ్తుందని చెప్పొచ్చు. సో ఈ రోడ్డు మార్గం పేరు కూడా వచ్చేసి రతన్ టాటా గ్రీన్ఫీల్డ్ రహదారిగా కూడా నామకరణం చేశారు. సో ఇది రంగారెడ్డి జిల్లాలో దాదాపు 6 మండలాలలో 14 గ్రామాల మీదుగా ఈ రోడ్డు మార్గం అయితే వెళ్తుంది. సో దీన్ని మొత్తం 2 దశలు కూడా నిర్మిస్తున్నామని అయితే అధికారులు చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన పనులను కూడా సీఎం revanth reddy అయితే శంకుస్థాపన చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ రోడ్డు మార్గం వల్ల అర్బన్ అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలకు అనుసంధానం పెరగడంతో పాటు పలు ప్రాజెక్టులకు కూడా ఆస్కారం ఏర్పడనుంది. 2 దశల కోసం అయితే మొత్తం దాదాపు 4,621 కోట్లు అయితే వీళ్ళు దీన్ని ఖర్చు పెడుతున్నారు. సో దీనికి సంబంధించిన టెండర్లను కూడా హెచ్ఎండిఏ ఖరారు చేసిందని చెప్పొచ్చు. మొత్తం దీనికి సంబంధించిన పనులు కూడా 30 నెలల్లో పూర్తి చేయాల్సి ఉంటుందనేది అధికారులు చెప్తున్నారు అనమాట. సో మొత్తం ఈ నిర్మాణ పనులు వచ్చేసి 2 దశలు జరుగుతున్నాయి. సో దీని వ్యయం వచ్చేసి మొత్తం 4,621 కోట్లు అనమాట. మొత్తం ఈ రహదారి పొడవు వచ్చేసి 41 కిలోమీటర్లు అనమాట. సో ఈ విధంగా మొత్తం 2 దశల్లో మొత్తం పనులు అయితే వీళ్ళు రాబోయే రోజుల్లో స్టార్ట్ చేస్తామంటున్నారు. మొదటి దశ వచ్చేసి 20 కిలోమీటర్లు, రెండో దశ వచ్చేసి 22 కిలోమీటర్లు. సో మొదటి దశ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా చూసుకుంటే raviryal outer ring road నుంచి మీర్ఖాన్పేట వరకు అనమాట. సో ఈ ప్రాజెక్టు వ్యయం వచ్చేసి భూసేకరణతో పాటు దాదాపు 1910 కోట్లు అనమాట. అదేవిధంగా ఈ రోడ్డు మార్గం ఏ గ్రామాల మీదుగా వెళ్తుందంటే కొంగరకుర్దు, ఫిరోజ్గూడ, కొంగరకలన్, లేమూరు, తిమ్మాపూరు, రాచలూరు, గుమ్మడివెల్లి, పంజాగూడ, మీర్ఖాన్పేట అనమాట. సో ఈ విధంగా మొదటి దశలో raviryal నుంచి ఆ మీర్పేట్ ఖాన్ వరకు అయితే ఈ రోడ్డు మార్గం వెళ్తుంది. రెండవ దశ వచ్చేసి మొత్తం 22 కిలోమీటర్లు అనమాట. మీర్ఖాన్పేట నుంచి amangal వరకు అయితే ఈ రోడ్డు మార్గం వెళ్తుంది. ఈ ప్రాజెక్టు వ్యయం వచ్చేసి భూసేకరణతో పాటు దాదాపు 2710 కోట్లు అనమాట. ఏ గ్రామాల మీదకి వెళ్తుందంటే కుర్మిద్ద, కడ్తాల్, ముద్విన్, ఆకుతోటపల్లి, amangal అనమాట. సో ఈ విధంగా మీర్ఖాన్పేట నుంచి amangal వరకు అయితే ఈ రోడ్డు మార్గం వెళ్తుందని చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన పనులు కూడా 30 నెలల్లో పూర్తి చేయాల్సి ఉంటుందనేది అధికారులు చెప్తున్నారు. మొత్తం ఈ ప్రాజెక్టు వ్యయం వచ్చేసి 4,621 కోట్లు. అదేవిధంగా ఈ రహదారి పొడవు వచ్చేసి 42 కిలోమీటర్లు. మొత్తం 2 దశల్లో పూర్తి చేయాల్సి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఈ రహదారి వల్ల ఇటు పల్లె గాని పట్టణం గాని అభివృద్ధి చెందే అవకాశం ఉంది అని అయితే అధికారులు చెప్తున్నారు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఈ raviryal amangal రోడ్ మార్గానికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.